హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని కోరుకుంటూ నేను బాగున్నాను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే మీషోలో బ్లౌజులు తెప్పించాను. అవి ఇదిగో ఒకటి నేను వేసుకున్నాను చూసారా, ఇది బ్లాకు బాగా సెట్ అయింది. కట్ వర్క్ ఉంటే మనకి ఇలాగా చూడండి, వెనకాల నెక్కు కట్ వర్క్ ఉంటే మన పెద్ద షోల్డర్ ఉన్న వాళ్ళకి కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, కట్ వర్క్ తెప్పించాను నేనైతే. ఇది చూడండి ఎంత బాగుందో. మూడు వందల యాభై రూపాయలకి మనకేమొస్తుంది? మీటర్ బ్లౌజ్ కావాలంటే మనకి నాలుగు వందలన్నా పెట్టాలి. క్లాత్ వర్కు, ఇది వర్క్ క్లాత్ రెండు కలిపి మనకి మూడు వందల యాభై నాలుగు వందల లోపు వస్తుంది. చూడండి ఎలా సెట్ ఉందో చూడండి. మనం కరెక్ట్గా మ్యాచింగు చక్కగా చూసుకొని ఒకసారికి రెండు సార్లు డిజైను మోడల్ చూసుకొని బుక్ చేసుకుంటే చక్కగా వచ్చేస్తుంది. నాకైతే బాగా సూట్ అయినాయి. చూడండి, ఈ బ్లౌజులు లేక ఈ శారీలన్నీ పక్కన పడేసాను నేను. ఇప్పుడైతే నేను చక్కగా ఒక బ్లౌజ్ వేసాను కదా బ్లాక్ దానికి, ఇంకా ఇది రెడ్. దీనికైతే రెండు చీరలకి మ్యాచింగ్ అయింది అనమాట ఈ బ్లౌజ్, ఈ రెడ్ది. ఇది ఒక రెడ్ మన దగ్గర, ఈ శారీ ఒకటి ఉంది ఇంకొకటి. చూడండి బాగుంది. దీని మీద అయితే నేను ప్లెయిన్ గ్రీను ప్లెయిన్ వచ్చింది నాకు బ్లౌజు ఈ శారీ మీదకి. నేను అది కుట్టించకుండా గ్రీను క్లాత్ తీసుకొని వర్క్ చేయించా. ఆ బ్లౌజ్ కంటే కూడా నాకు ఇది బాగా సూట్ అయింది దీనికి, ఈ శారీకి. నేను అంత ఖర్చు పెట్టి కుట్టించినా కూడా దానికంటే బాగా సూట్ అయింది ఇది. చూడండి, ఈ బ్లౌజులు నాకు రెండు శారీల మీదకి సరిపోయినాయి, రెడ్ దాని మీదకి చక్కగా. చూడండి బాగుంది కదా. ఇది ఒకటి, రెండు అయినాయి కదా. ఇదిగోండి ఈ బ్లూ, ఈ బ్లూ శారీ అయితే దాదాపు పదేళ్ళు అయింది ఈ శారీ తీసుకొని. రెండు మూడు జాకెట్లు కూడా అయిపోయినాయి బ్లౌజులు దీనికి. ఇప్పుడైతే ఈ వర్క్ చెక్ చేసుకున్నాను అనమాట నేను. ఇది బాగుంది కదా. ఇదైతే రౌండ్ది. రౌండ్ చేసుకోవాలంటే మనం ఈ వర్క్ పక్కన మూడు లైన్లు ప్లెయిన్ ఇస్తాడు. ఆ ప్లెయిన్ గీతలు మూడు కట్ చేసుకొని పైపింగ్ వేయించాను అనమాట, పెద్ద నెక్ కావాలని. అప్పుడు సరిపోయింది. ఈ రౌండ్ది అయితే ఆ గీతలు వచ్చేవి చేసుకోండి. దీనికి ఆ గీతలకి కొంచెం గ్యాప్ ఉంటుంది, ఆ కొంచెం తీసేసి పైప్ పైపింగ్ వేసేస్తే సరిపోయింది. ఈ రౌండ్ది అయితే అలా చెక్ చేసుకోవాలి, ఎందుకంటే కొంచెం సైజు తక్కువ వాళ్ళకైతే ఏదైనా సూట్ అవుతుంది. నా అంత సోలర్ వాళ్ళకి కావాలంటే కట్ వర్క్ కానీ, ఇదైతే మూడు లైన్లు అలా వచ్చింది తీసుకున్నారంటే మీకు ఆ లైన్ల వరకు కట్ చేపిచ్చేసి పైపింగ్ వేస్తే నెక్ పెద్దది వస్తుంది, సరిపోతుంది. నేను అలా చెక్ చేసుకున్నాను ఇవి, మీరు అలా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఈ శారీలన్నీ బాగున్నాయి కదా మనకి. ఇవి తీసేయాలంటే మనకి ప్రాణం అవ్వదు కదా. ఇప్పుడైతే కొత్త మనం మ్యాచింగ్ చేసుకున్నట్టు ఉంది, కానీ పక్కన పడేసి అనిపించదు. ఇవి ఎంత చక్కగా వాడుకోవచ్చు మనం శారీలు. చూడండి ఇదొకటి. మనం ఇంకా రాణి కలరు, రెడ్డు వేరే మ్యాచింగ్లు ఉన్నా కూడా వాటికి కూడా పనిచేస్తాయి ఇవి. మనకి దీ ఈ శారీల మీదకి కాటన్ జాకెట్లు అలాంటివి సూట్ అవ్వవు కదా, కాటన్ బ్లౌజులు వేరే అయినా వర్క్ అయితే మనకి పట్టు వస్తుంది కాబట్టి క్లాత్ చక్కగా సూట్ అయిపోతుంది అన్నిటికీ. చూడండి ఎంత బాగుందో. ఇదొకటి, ఇంకొకటి ఉంది చూడండి. నేను మొత్తం ఐదు తెప్పించినట్టున్నాను, కాకపోతే ఒక్కసారే తీసుకోలేదు నేను, కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి అది ఒకటి ఎలా వస్తుందో చూసుకొని కుట్టిన తర్వాత మళ్ళీ అది బాగుంది అనుకున్నాక మళ్ళీ ఇంకొకటి బుక్ చేశా. ఓన్లీ మూడు వందల యాభై రూపాయల్లో మనకి బ్లౌజ్ వచ్చేసింది, వర్క్ బ్లౌజ్. కానీ బాగా సెట్ అయినాయి అన్నమాట నాకు. చూడండి మంచి కలర్లు, వర్క్ కూడా మంచిగా చూసి మనం సెలక్షన్ చేసుకొని బుక్ చేసుకుంటే మంచిగానే వస్తాయి. మనం చూసుకోవాలి ఒకసారికి ఒకసారి రెండు సార్లు ఫోన్లో చక్కగా దగ్గరగా కలరు హడావుడిగా చేసామంటే కలర్ చేంజ్ అవుతుంది, మళ్ళీ మంచిగా సూట్ అవ్వదు, మ్యాచింగ్ కరెక్ట్ అవ్వదు. రెండు మూడు షేడ్లో ఉంటుంది పక్కన, ఆ మూడు షేడ్లో ఏ షేడ్ కరెక్ట్గా ఉందో అది చూసుకొని బుక్ చేసుకోవాలి. నాకైతే అసలు బాగా సూట్ అయింది. ఇంకా మనం కొత్త శారీ కొనుక్కున్నా కూడా విడిగా మగ్గం వర్క్, మిషన్ వర్క్ చేయించుకోకుండా ఇందులో బుక్ చేసేసుకోవడమే. చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చాయి కూడా. చూడండి అసలు మనం ఎంత గ్రాండ్గా ఉందో, మనం కొత్తగా బ్లౌజ్ కుట్టించుకొని శారీకి వేసుకున్నట్టుగానే పాత శారీకి మనం మ్యాచింగ్ చేసినట్టు లేదు కదా. నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. ఇలాగే వెరైటీగా ఏమైనా నేను చెక్ చేసి మీకు చూపిస్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్?